హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే బీట్రూట్తో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. బీట్రూట్లో ఐరన్ అధికంగా ఉంటుంది. ఇది రక్తహీనతను నివారించడంలో సహాయపడుతుంది. బీట్రూట్లో నైట్రేట్లు అధికంగా ఉంటాయి. ఇవి రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి. వీటిల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. పోషకాలు శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలో సహాయపడుతుంది. వీటిల్లో విటమిన్లు, ఖనిజాలు చర్మాన్ని మృదువుగా మెరిసేలా చేస్తాయి. బీట్రూట్ మరియు బీట్రూట్ జ్యూస్ వ్యాయామం చేసేటప్పుడు గుండె మరియు ఊపిరితిత్తులు మెరుగ్గా పనిచేయడానికి సహాయపడతాయి. బీట్రూట్ శరీరంలో క్యాలరీల శోషణ తగ్గిస్తుంది. ఇది బరువు తగ్గించడానికి సహాయపడుతుంది. బీట్రూట్ జ్యూస్ రోజు పరగడుపున తాగడం వల్ల అనేక ప్రయోజనాలున్నాయి. బీట్రూట్ను మనం తక్కువ అంచనా వేయకూడదు. దీనిలో రంగు ఎంత పవర్ఫుల్గా ఉంటుందో అందులోని పోషకాలు కూడా అంతే రెట్టింపు ఆరోగ్యాన్ని శరీరానికి అందిస్తాయి. బరువు తగ్గాలన్నా, రక్తహీనత, గుండె సమస్యను దూరం చేయాలన్నా బీట్రూట్ తప్పకుండా తీసుకోవాల్సిందే. బీట్రూట్లో ఉండే calcium, magnesium, potassium, iron, vitamin C ఎదిగే పిల్లలకు తోడ్పడతాయి. పిల్లలు రోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. బీట్రూట్ జ్యూస్ వల్ల మెదడు రక్తం సరఫరా సక్రమంగా జరుగుతుంది. ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా గర్భిణీలకు బీట్రూట్ ఎంతో మంచిది. రోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగితే శరీరంలో కొవ్వు కరుగుతుంది. అలాగే బీట్రూట్ వల్ల బద్ధకం కూడా దరిచేరదు. ఎనర్జీ డ్రింక్స్తో ఆరోగ్యాన్ని పాడు చేసుకునే బదులు బీట్రూట్ జ్యూస్ తాగండి.